Hi friends, welcome back to Revathi's kitchen అండి. నేను మీ రేవతిని. ఇవాళ మనం చూస్తున్నదైతే తావా ఫ్రై అన్నమాట. పెద్ద వంకాయ తావా ఫ్రై అని అంటారు, అంటే పెద్ద vankaya fry అన్నమాట. సో ఈ పెద్ద vankaya fry అయితే చాలా బాగుంటుందండి. పప్పుచారులకైనా పప్పులేకైనా ఎలాంటి కాంబినేషన్ ఏదైనా సరే పక్కన నంజుకోవడానికి ఇలా తయారు చేసుకుంటే చాలా క్రిస్పీగా క్రంచీగా ఉంటుంది. సో దీనికి కావాల్సిన తయారీ విధానం ఇప్పుడు మనం చూసేద్దాం. వంకాయలను అయితే తీసుకోవాలి. పెద్దగా ఉండే వంకాయల్ని తీసుకున్నామండి మనం. ఇప్పుడు ముళ్ళ వంకాయలు, నాటు వంకాయలు కదా, ఇవి నాటు వంకాయలు, ముళ్ళ వంకాయలు అన్నమాట. సో మామూలుగా నల్ల వంకాయలు అయితే గంజి వచ్చే వంకాయ అయితే తొందరగా ఉడికిపోతుంది, ఇదైతే లేట్ పడుతుంది, కొంచెం టైం పడుతుంది. కాబట్టి ఈ రెసిపీ నేను వీటితో చేస్తున్నాను కాబట్టి జాగ్రత్తగా గమనించండి ఎలా తయారు చేయాలో. సో వీటినైతే లావుగా ఉండే వంకాయల్ని, నాటు వంకాయలని అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు నల్ల వంకాయలు కాదండి, తెల్ల వంకాయలు, నాటు వంకాయలు అన్నమాట. చాలా డిఫరెన్స్ ఉంటాయి కదా. సో అలా డిఫరెన్సెస్ మీరు గంజి వంకాయలనైతే ఒకలా చేయొచ్చు, నాటు వంకాయలనైతే ఇంకోలా చేయొచ్చు. వీటిని ఇలా సన్నగా పీసెస్ లాగా మనం అడ్డంగా కట్ చేసుకోవాలండి. ఎక్కువ మందంగా లేకుండా మరీ సన్నగా లేకుండా ఇలా మీడియం సైజులో అడ్డంగా కట్ చేసుకోవాలి. మనం ఇలా ఏ విధంగా కట్ చేసుకుంటామో ఆ మసాలా అనేది ఆ విధంగా పట్టాల. చూసారా, ఈ విధంగా మనం వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం ప్లేట్స్ ఇలా ఒక ప్లేట్స్ వైజ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వంకాయలన్నిటినీ కూడా మనం ఇలా కట్ చేసి పెట్టేసుకుందాము. నేను చూపిస్తున్న రెసిపీ నాటు వంకాయ పెద్ద vankaya fry కాబట్టి సో దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుందండి. అవి వెంటనే త్వరగా ఉడికిపోతాయి నల్ల వంకాయలు, ఇవి లేట్ టైం పడుతుంది. కాబట్టి నేను ఇది ఏ విధంగా చేయాలో కరెక్ట్గా మీకు అన్ని 100% టిప్స్తో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇవి ముందుగా బ్లాక్ అవ్వకుండా కొంచెం వాటర్లో మనం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకొని ఇవి నల్లబడకుండా ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా వాటర్లో వేసి నీటిలో క్లీన్ చేసి ఆరబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక కడాయి తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఈ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే వేసుకోవాలి. మనము బాగా మునిగే అంతగా ఆయిల్ అయితే వేసుకుందాం. సో ఆయిల్ బాగా వేడెక్కిపోయిన తర్వాత మనం కట్ చేసిన ప్లేట్స్ అన్నీ కూడా, అంటే వంకాయ ప్లేట్స్ అన్నీ కూడా ఇందులో మనం ఫ్రై లాగా చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే దోరగా వేగకూడదు, జస్ట్ అలా నార్మల్గా వేయించుకోవాలి. అంటే జస్ట్ 50% మాత్రమే వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే కంప్లీట్గా వేగిపోయినట్లయితే సక్సెస్ఫుల్గా రాదనమాట మనం చేసుకునే ఫ్రై అయితే. జస్ట్ 50% వేయించుకుంటే సరిపోతుంది ఆయిల్లో. సో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మనం 50% వేయించుకొని బాయిల్ చేసుకొని ఆయిల్ అంతా పోయే వరకు ఉంచుకొని పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. అన్ని వంకాయల్ని కూడా ఇలా తీసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది.
సో దీనికి కావాల్సిన మసాలా కూడా నేను చూపిస్తాను. 100% టిప్స్తో మీరు కూడా పెద్ద వంకాయ ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను చెప్పబోయే ప్రాసెస్ మీరు పాటించండి. మళ్ళీ స్టవ్ వెలిగించి అదే కడాయి మళ్ళీ పెట్టి చిటికెడు ధనియాలు బాగా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చిటికెడు జీలకర్ర కూడా మనం వేయించుకొని దోరగా వేయించుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందామండి. సో ఇది కూడా వేగిపోయింది, తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి రెండు చల్లారిన తర్వాత ఒక మిక్సర్ బౌల్లో ఈ రెండింటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పౌడర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ మన మసాలాలోకి. సో ఇలా పౌడర్ చేసుకున్నాం కదా, దీన్ని మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకుందాం. అలాగే 2 టేబుల్ స్పూన్ కారం, రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. మీరు స్పైసీగా తింటే కొంచెం ఎక్కువ కారం పడుతుంది. సో దానికి తగ్గట్టు 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఈవెన్గా కలిసేట్టు బాగా కలుపుకోవాలి. ఇదంతా ఈవెన్గా కలిసేట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే, గరం మసాలా అవైలబుల్గా ఉంటే గరం మసాలా, లేదా మటన్ మసాలా are chicken masala అయినా పర్లేదండి, ఏదో ఒకటి. నేనైతే మటన్ మసాలా వేసుకున్నాను. అలా వేసుకొని ఈవెన్గా కలిసేట్టు కలుపుకొని మనం కట్ చేసిన ప్లేట్స్ అన్నిటికీ కూడా ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ ఇలా బాగా పొడిలో అంతా ముంచి ఇలా ఒక్కొక్క ప్లేట్ని పక్కన పెట్టుకుందాము. ప్లేట్లో చక్కగా ఇలా బాగా అద్దేలాగా ఈవెన్గా కలిసేట్టు కలుపుకొని పెట్టుకోవాలండి. జాగ్రత్తగా చూడండి. సో నేను ఏ విధంగా పెట్టుకున్నానో అలా అన్ని ప్లేట్స్కి మనం ఆ పొడిని అప్లై చేసుకొని పౌడర్ని 10 మినిట్స్ పాటు, 5 or 10 minutes పాటు పక్కన పెట్టుకోండి ఈ ప్లేట్ని. సో ఈ 5 or 10 minutes ఎందుకు పక్కన పెట్టుకోవాలంటే మనము మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ అంతా ఆ ముక్కకంతా వంటుతుందనమాట. ఇప్పుడు ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చక్కగా ఇవన్నీ కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ ముందు అలాగే వెనుక సైడు బాగా ఫ్రై చేసుకోండి. జస్ట్ 2 మినిట్స్. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసేసుకుంటే సరిపోతుంది. సో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటిని ఇలా ఆయిల్ అంతా ఒక్కొక్క దానికి స్ప్రెడ్ అయ్యేలాగా అప్లై చేసుకొని ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ తిప్పుకోవాలండి. బాగా దోరగా వేయించుకోవాలి. చక్కగా వస్తున్నాయి చూడండి, ఎంత బాగా ఉంటాయో. ఇవైతే టేస్ట్ అయితే అద్దిరిపోయాయండి. చాలా క్రిస్పీగా, చాలా క్రంచీగా, చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. సో ఏదైనా పప్పుచారు అలా కాంబినేషన్లో ఇంతేనండి. పక్కన అన్ని ప్లేట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఏదైనా మనం పప్పుచారు కానివ్వండి, పప్పులే కానివ్వండి, ఏదైనా లేకపోతే మామూలుగా ఇలాగైనా తినేసేయచ్చు వీటిని. సో చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా రెసిపీ అయితే. చేసుకోవడం చాలా ఈజీ. పెద్ద వంకాయలు మీరు తెచ్చుకొని మీ ఇంట్లో అందరికీ వండి పెట్టండి, హ్యాపీగా తింటారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. తింటూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ అయితే చూసేసాం కదా. సో అన్నీ కూడా ఈ విధంగా ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ మనం తిప్పేసుకొని పక్కన పెట్టేసుకుంటే, ప్లేట్లో పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. చూస్తుంటేనే నోరూరించే ఈ పెద్ద వంకాయ తావా ఫ్రై మీరు ట్రై చేయండి, తప్పకుండా మీరు కూడా ఇష్టపడతారు. మీ ఫీడ్బ్యాక్ని కూడా నాకు తెలియజేయండి ట్రై చేసిన తర్వాత. సో వీడియో అందరికీ నచ్చే ఉంటుంది. వంకాయ కర్రీకి సంబంధించిన తావా ఫ్రై కదా ఇది. దీనికి సంబంధించిన వంకాయ రెసిపీస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, తప్పకుండా ఒకసారి లింక్స్ అయితే ఓపెన్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇలా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తోటే ఇలా వంకాయ తావా ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. అన్నీ కూడా మనం ఇదే విధంగా చేసుకుంటే సరిపోతుంది. 3 టైమ్స్ చేశాను నేను, 3 టైమ్స్ పడ్డాయి అన్నమాట. సో మీరు ఎన్ని వంకాయలు తీసుకుంటే అన్నిసార్లు వేసుకుంటే సరిపోతుంది. చాలా చక్కగా వస్తాయి. సో నేను అన్నీ కరెక్ట్గా చేశాను కాబట్టి చాలా సక్సెస్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. అంతేనండి. సో ఒక ప్లేట్లో ఇలా గార్నిష్ చేసుకొని ఆనియన్తో మనం గార్నిష్ చేసుకొని తింటే ఆ టేస్టే వేరు, అద్దిరిపోతుంది. సో మీకు వీడియో అందరికీ నచ్చే ఉంటుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో నోరూరించే ఈ పెద్ద వంకాయ తావా ఫ్రై. మీరు చేయాలనుకుంటున్నారా? అయితే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ప్రతి ఒక్కరూ ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలపండి కామెంట్ బాక్స్లో. సో ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కదా, చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం టైం ఉంటే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కింద ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో మీకే ముందుగా వస్తుంది, మీరే ఫస్ట్గా చూడగలుగుతారు. సో thanks for watching అండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.